చంద్రబాబు గారు కనుక అసెంబ్లీలో వెనక నుంచి కాకినాడ ఎమ్మెల్యేను మైక్ దగ్గర అంబటి రాంబాబు ఇండైరెక్ట్గానే అన్నదే.
అవును. హ్మ్. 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 హ్మ్.
దానికి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దగ్గరలో సాధారణంగా బాబు గారికి అటు ఇటు నాయకులు కూర్చుంటారు, ప్లస్ ఆయన దగ్గరికి సెక్యూరిటీ అంతా ఉంటారు.
హ్మ్. అవును.
ఎవ్వరూ దగ్గరలో లేకుండా ఆయన ప్రెస్ మీటు, ఆయన కంట తడి పెట్టడం,
హ్మ్. హ్మ్.
వెక్కి వెక్కి ఏడవటం, కనీసం అక్కడ ఉన్న రిపోర్టర్లు కూడా దగ్గరికి వెళ్ళకపోవడం, అంటే అదొక సెంటిమెంట్ని ఆయన ఆ రోజున రైజ్ చేయాలనుకున్నారు.
హ్మ్. హ్మ్.
సాధారణంగా మనకి ఒక నొప్పి కలగగానే వెంటనే కంటతడి వస్తుంది, కానీ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మామూలుగా మాట్లాడుతూ ఆ తర్వాత అకస్మాత్తుగా ఆ ఫీలింగ్ వచ్చి మళ్ళీ ఆగిపోదు.
అవును. అదే. అవును. హ్మ్.
సాధారణంగా అంటే అది రియల్ ఎమోషన్కి క్యారీ ఫార్వర్డ్ ఎమోషన్కి ఉండే తేడా అది.
హ్మ్. అంటే ఇది బాధ గుర్తు చేసుకొని బాధపడ్డారేమో మళ్ళీ మళ్ళీ.
అట్లాగ అనుకోవాలి.
ఒక్కోసారి ఒక బాధను మనం గుర్తు చేసుకొని కూడా బాధపడొచ్చు. ఆ ఆ యాంగిల్.
అది ఫస్ట్ బాధపడి ఆ తర్వాత కంటిన్యూటీలో రావాలి, అంతేగాని ప్రెస్ మీట్ పెట్టాక రాకూడదు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అందుకని అది కృతకంగా ఉంది కానీ కృతకంగా ఉంది తప్పించి ఒరిజినాలిటీ రాకపోయింది అది.
కృత్రిమ. ఆ! హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అందుకని ఆశించిన ఎమోషన్ రాలేదు, అందుకని దాన్ని వదిలేశారు.
అదే. అదే. అవును.
ఇక తర్వాత మొదట్లో దానికోసం శపథం చేశారు, అయిపోయింది.
కానీ సవాలైతే చేసేసారు. శపథాలే చేశారు.
తర్వాత మాట్లాడడం కూడా అప్పుడప్పుడు ఎక్కడో.